సినిమా అంటే ఒక కళల ప్రపంచం, ఒక ఊహాత్మకమైనటువంటి చిత్రం. అది నిజ జీవితంలో ఉండేది కాదు. నిజ జీవితంలో ఉన్నాయి సినిమాల్లో ఉండాలి. అలాగే నిజ జీవితంలో మంచోడు అయి ఉంటేనే సినిమాలో మంచోడుగా తీయాలి, నిజ జీవితంలో విలన్ అయి ఉంటేనే సినిమాలో విలన్గా తీయాలనేది ఎక్కడ కోలమానం లేదండి. నిజ జీవితంలో మనం ఎలా అయినా ఉండొచ్చు. ఫైట్లు నిజ జీవితంలో ఫైట్లు చేస్తావా? అవ్వదు కదా. సినిమాలో ఫైట్లు చేస్తారు. నిజ జీవితంలో మనం విలన్ కాదు కదా, అయినా సరే విలన్గా ఒక సినిమా తీస్తాడు, అది ప్రజలు నచ్చితే ఆవిష్కరిస్తారు. సో నిజ జీవితంలో ఉన్న వాళ్ళే రకంగానే ఉంటేనే, నిజ జీవితంలో ధర్మాన్ని గౌరవిస్తేనే నువ్వు గౌరవిస్తే, ఇది కరెక్ట్ వాదన కాదు. అయితే దీనిలో మనం చూడవలసిన కోణం ఏంటంటే, మీరు సృజనాత్మక శక్తితో ఒక మంచి సినిమాలు తీస్తున్నప్పుడు ఆదరిస్తున్న ప్రజలు ఉన్నారు. మీ సినిమా హిట్ అవ్వాలన్నా ఫట్ అవ్వాలన్నా ప్రజలే. ప్రజలు చూస్తేనే కదా, ప్రజలు డబ్బులు ఇస్తేనే కదా. మీరు ఈ సినిమా రిలీజ్ అవుతుంది ఇప్పుడు 2027లో, అప్పుడు ఎంతో పెడతారు టికెట్, మీరు 2000 3000 పెడతారు. అందరు జేబులు గొల్ల చేసుకొని మళ్ళీ చూస్తారు, ఎందుకంటే మీ మీద ఉన్న అభిమానం అటువంటిది. మరి ఆ డబ్బులు ఇవ్వకపోతే మీకు ఎక్కడి నుంచి వస్తాయి డబ్బులు? సో ప్రజలే కదా, ప్రజల యొక్క మనోభావాలు ప్రజలతో మమేకమైనప్పుడు మనం చాలా జాగ్రత్తగా ఉండాలి. ఈరోజు అక్కడ ఆ వేదిక మీద జరిగింది ఏంటి? ఆ యొక్క సినిమా ట్రైలర్లో మీకు అంతరాయం కలిగింది. మీరు మీ తండ్రి గారు హనుమంతులు వారు నమ్ముతారు, వారు మీ హనుమంతుడు నిన్ను నడిపిస్తారా అని అనుకుని ఉండే అని చెప్పి చెప్పారు. ఆయన నమ్మకం అది. అలాగే మీ భార్య గారు, వారు కూడా హనుమంతుడి భక్తురాలు, హనుమంతుడి దగ్గర నడిపిస్తారని చెప్పి అన్నారు. ఇప్పుడు మీరు చిన్న అంతరాయం వచ్చిందని మీరేమన్నారు? నిజంగా నన్ను నడిపిస్తే మరి ఇలా జరుగుతా అని అన్నారు. మీరు అలా అనటం వలన మీ కన్న తండ్రి యొక్క మనోభావాల్ని దెబ్బతీశారు కదా రాజమౌళి గారు. ఎందుకంటే ఆయన విశ్వాసం మీద మీరు, అంటే మీరు ఎక్కడ దేవుణ్ణి దూషించలేదు, మీరు దూషించలేదు, బట్ హేళన చేసే విధంగా మాట్లాడితే మీ తండ్రి గారికి బాధ కలగదా? నా దేవుణ్ణి ఇలా అన్నారే నా కొడుకు, నా కొడుకు నాకన్నా పెద్దోడు అయిపోయాడు కాబట్టి నేనేం అనలేకపోతాను, లేకపోతే చెవు మెలేసి నెత్తి మీద ముట్టుకే కొడుదు, ఈ రోజు పెద్దోడు అయిపోయాడు కాబట్టి నేను అనలేకపోయాను అని చెప్పి బాధపడతాడు ఆయన.
రైట్
ఆయన మీ ఎంపీ కూడా, రాజ్యసభ సభ్యుడు కూడా ఆయన.
right
అలాగే మీ భార్య గారు బాధపడతారు కదా, నేను ఇంతగా ప్రేమించే హనుమంతుడిని ఇలా అన్నారేంటని. మీరు ఎందుకు అలా నెగిటివ్గా ఆలోచించడం? ఇంకో రకంగా ఆలోచించు కదా. నిజంగా హనుమంతుడు లేకపోతే అసలు ఫంక్షనే జరుగుండేది కాదేమో, అంతరాయం పెద్దదైపోయి మొత్తం క్యాన్సిల్ అయిపోయేదేమో.
right.
నిజంగా హనుమంతులు వారి యొక్క అనుగ్రహం ఉంది కాబట్టి మళ్ళీ రివైవ్ అయ్యి ఆ ఫంక్షన్ ముందుకు జరిగిందేమో.